అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంత మంచి ఈవెంట్ కార్యక్రమం చేస్తున్నటువంటి మరి నగేష్ కుమార్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తున్నటువంటి మరి నగేష్ కుమార్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో మాతృదేవోభవ ఆశ్రమం నూట యాభై మంది అభాగ్యుల ద్వారా మరి నగేష్ కుమార్ నాయుడు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేలు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, సో వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి పద్మమ్మ బీసన్న గారు, అలాగే పారిజాత మొగులన్న నాయుడు గారు, అలాగే లక్ష్మీ ప్రసన్న మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ అమూల్యమైనటువంటి ఇలాంటి ఈవెంట్స్ ఉంటే ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.